ప్రశ్నించదలుచుకున్న మందకృష్ణ మాదిగ గారిని, ఇవాళ మీరు బీజేపీకి మద్దతు ఇచ్చిన తర్వాత కాంగ్రెస్ను మాట్లాడే నైతిక అర్హత కోల్పోయింది మీరు. బీజేపీ ఒక జాతీయ పార్టీ, పదేళ్ళు అధికారంలో ఉన్న మొన్నటిదాకా వర్గీకరణ చేయలేదు, కనీసం ఆర్డినెన్స్ కూడా తేలేదు. మరి మీరు కాంగ్రెస్ పార్టీని మాత్రమే నిందిస్తున్నారు. మరి పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి తర్వాత కదా బీజేపీ అధికారంలోకి వచ్చింది. మీరు మరి పదేళ్ళ నుంచి ఎందుకు మాట్లాడలేదు? ఇవాళ ఎన్నికల ఎన్నికలు రాగానే అటు బీజేపీ మాట్లాడుతున్నది మేము వర్గీకరణకు అనుకూలమని. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, ఎమ్మెల్యే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, అట్లాగే మీరు బీజేపీకి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నామని చెప్పిన తర్వాత కా మాలమహానాడు కాంగ్రెస్ సంపూర్ణ మద్దతు ప్రకటించింది. సహజంగా కాంగ్రెస్ పార్టీ మా మద్దతు ఇచ్చిన పార్టీకి సపోర్ట్ చేస్తుందా, లేదంటే మద్దతు ఇవ్వని పార్టీకి సపోర్ట్ చేస్తుందా, వ్యక్తులకు సపోర్ట్ చేస్తుందా? ఇవాళ మాదిగలకు ఇవ్వద్దని ఎవ్వరు కూడా అంటలేరు. ఈవెన్ రేవంత్ రెడ్డి గారు కూడా అంటలేరు. మాదిగలకు అన్యాయం జరిగింది, మేము ఖచ్చితంగా న్యాయం చేస్తాము, రాజ్యసభ ఇస్తాము, ఇద్దరు ఎమ్మెల్సీలు ఇస్తాము, నామినేటెడ్ పోస్టులు ఇస్తాము, మమ్మల్ని ఖచ్చితంగా బలపరచండి, మా కోసం కాదు ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, లౌకిక శక్తులను బలపరచండి అని చెప్పేసి ఇవాళ రాహుల్ గాంధీ గారిని మొదలుకుంటే రేవంత్ రెడ్డి వరకు ఇవాళ అప్పీల్ చేస్తున్నారు. ఖచ్చితంగా అన్యాయాన్ని సరిదిద్దాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉంది, మాదిగలకు న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది, దాన్ని ఎవరు కానట్లేదు. కానీ నువ్వు నీకు లేదు, నీకు నేను నీకు ప్రశ్నించే నైతిక హక్కు లేదు. బీజేపీకి ఓటేయమని మనువాద పార్టీకి దళితులను, ఈ ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లు ఎత్తేస్తున్న పార్టీ, ఇవాళ మొత్తం ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్న పార్టీ, ఈ దేశంలో సమానత్వానికి విరుద్ధమైన పార్టీ, మన ధర్మాన్ని అమలు చేస్తున్న పార్టీ, ఆ పార్టీకి తీసుకుపోయి మొత్తం దళిత జాతిని బానిసత్వంలో నెట్టడానికి ఇవాళ నువ్వు కంకణం కట్టుకొని నువ్వు కమిట్ అయిపోయి ఆ పార్టీకి కమిట్ అయిపోయి ప్యాకేజీకి లొంగిపోయి ఇవాళ నువ్వు పోయినంత మాత్రాన మేమంతా పోవాలా? మా మా నా వెహికల్ పెట్టుకొని వచ్చాను ఇక్కడికి నేను. ఇవాళ మేము కేవలము రాజ్యాంగము ఇవాళ ప్రమాదంలో పడింది, ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది. ఇవాళ నాలుగు వందల సీట్లు ఇస్తే మొత్తం రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారు బీజేపీ వాళ్ళు. నాలుగు వందల సీట్లు ఇస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తామంటున్నారు బీజేపీ వాళ్ళు. మరి నువ్వు రిజర్వేషన్లకు వ్యతిరేకమా? రద్దు చేపిస్తావా?
మరి రాజ్యాంగమే లేకపోతే రిజర్వేషన్లు ఎక్కడి? రాజ్యాంగం లేకపోతే స్వేచ్ఛ ఎక్కడిది? అయినా నేను ఒక సూటిగా అడగదలుచుకున్న మందకృష్ణ మాదిగ గారు, మీరు ఒక క్రైస్తవులు, మీరు మాదిగ క్రైస్తవులు. మాదిగ క్రైస్తవులకి దళిత క్రైస్తవులకు రిజర్వేషన్లు రద్దు చేస్తామని బహిరంగంగా ప్రకటించడమే కాకుండా సుప్రీంకోర్టుకు అఫిడవిట్ దాఖలు చేసినా బీజేపీకి ఎట్లా సపోర్ట్ చేస్తావు? నువ్వు ఒక క్రైస్తవుడు అయ్యండి, నీ మాదిగలో ఎనభై శాతం క్రైస్తవులే ఉన్నారు కదా, మరి ఎట్లా నువ్వు సపోర్ట్ చేస్తావు? అయినా ఇవాళ నువ్వు మతం మార్చుకున్నంత మాత్రం కులం మారతలేదు కాబట్టి కులపరంగా వచ్చే రిజర్వేషన్లను ఎట్లా రద్దు చేస్తా అంటది? క్రైస్తవులకు ఎందుకు ఇవ్వనంటది ఇవాళ బీజేపీ? అన్ని మతాలకు సమానంగా చూస్తున్న కాంగ్రెస్ పార్టీ అవసరమా, లేదంటే ఒక్క మతానికి పరిమితమై మిగతా మతాలన్నింటినీ దూరం చేయాల్సిన బీజేపీ అవసరమా మనకి? ఇంకొకటి సూటిగా మందకృష్ణ గారికి ఇంకొక విన్నపం చేయాల్సుకున్నా, ఇంకొకటి డైరెక్ట్ అడుగుతున్నా మందకృష్ణ గారు, సుప్రీంకోర్టు ఇవాళ కేసు ఉంది, సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. బీజేపీకి ఏం సంబంధం అండి? సుప్రీంకోర్టు మన బీజేపీ జేబు సంస్థనా? సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంటుంది, వర్గీకరణ సరి అయిందా కాదా అనేది సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంటుంది. సుప్రీంకోర్టు వర్గీకరణ సరి అయింది అయితే జడ్జిమెంట్ ఇస్తుంది. దానికి బీజేపీకి ఏం సంబంధం? ఎందుకు ఓటేయాలి బీజేపీకి? దానికి బీజేపీ ఓటేయమని నువ్వు నువ్వే చెప్తావు. సుప్రీంకోర్టులో కేసు ఉన్నాక సుప్రీంకోర్టుకు మిగతా రాజకీయ పార్టీలకు ఏం సంబంధం? అంటే ఇవి మాదిగల్ని మభ్యపెట్టి ఇవాళ గొంప గుత్తగా నువ్వు ప్యాకేజ్ మాట్లాడుకొని బీజేపీకి ఓటేపించి బానిసత్వాన్ని తయారు చేస్తే బా అందరిని బానిస దళితులందరినీ బానిసలు చేసే పార్టీకి మేము మేము సపోర్ట్ చేయాలా? హండ్రెడ్ పర్సెంట్ చేయము, వందకు నూట యాభై శాతం చేయము. మందకృష్ణ మాదిగ గారు నీలాంటి ప్యాకేజీలు మాట్లాడుకొని ఒకవైపు ఒకసారి కాంగ్రెస్ కోటేయమంటావు, ఒకసారి బీజేపీ కోటేయమంటావు, ఒకసారి బీఆర్ఎస్ కోటేయమంటావు, ఒకసారి తెలుగుదేశం కోటేయమంటావు. అంటే నీ జాగిరా, నీ పేటెంట్ రైట్ ఆ మాదిగలంటే? కోటి మంది మాదిగలు తెలంగాణ ఉన్నారు, నీ పేటెంట్ రైట్ కాదు, వాళ్ళు నీ గుత్త ఆధిపత్యం కాదు, నీ లెక్క వాళ్ళు అమ్ముడు పోతలేరు. మేము పోము, మాదిగ జాతి బిడ్డగా చెప్తున్నాను. ఇవాళ నాలుగు వందల సీట్లు వచ్చినా సరే వర్గీకరణ అసాధ్యము. ఛాలెంజ్ చేసి నీకు ఛాలెంజ్ విసురుతా, ఏ వేదిక మీద కంటే ఆ వేదిక మీదకి వస్తా, ఎక్కడికంటే అక్కడికి వస్తా. నీకు నీ మూడు వందల మూడు సీట్లు ఉన్నప్పుడు చేయని బీజేపీ, వంద రోజుల్లో వర్గీకరణ చేస్తానని చేయని బీజేపీ ఇవాళ రేపు రెండు వందల సీట్లకి పరిమితం అవుతున్నది. వచ్చే ఎన్నికల్లో అధికారంకు దూరం కోలు.
బాబాసాహెబ్ అంబేద్కర్ దానికి వ్యతిరేకంగా బతికిండనా? ఆయన బతికిన రోజులు మీకు చెప్పాలంటే మనుధర్మశాస్త్రం ఏదంటే ఈ హిందూ మతానికి బీఎస్పీకి పునాది, అది బీజేపీకి పునాది. ఏది కులాలు అనేటివి ధర్మం అని మీకు ఆ ధర్మం అంటే లోపలికి వెళ్తే చాలా ఉన్నాయి. అది వాళ్ళ పునాది ఏంటంటే ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్ భావజాలం ఏంటంటే ఈ శాస్త్రం ఉండాలి, వెంకటి నుంచి వచ్చేటటువంటి ఈ కులాలు ఏవైతే ఉండో, ధర్మాలు ఏవైతే ఉండయో అవి ఉండాలంటుంది. అది దాని పునాది ఆర్ఎస్ఎస్. ఏది బీజేపీ. ఆర్ఎస్ఎస్ని రాసినటువంటి మనుధర్మశాస్త్రం ఏదైతుందో మనువాదాన్ని అంబేద్కర్ పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ నాడు కాల్చేసిండన్న. అంటే చెప్పండి మీరు, అంబేద్కర్ ఏ భావజాలంతో పనిచేసాడు? పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదు నాడు అంబేద్కర్ పట్టపగలు ఆ గ్రంథాన్ని కాల్చేసి. ఎందుకంటే అరే ఈ గ్రంథంలో మనకు చదువు రావద్దు, శాస్త్రం తెలియవద్దు, ఆదాయం వద్దు, అధికారం వద్దు అని ఉంది.
ఈ అధిక అధికారం, ఆదాయం, చదువు అనేది, సంపద అనేది లేకుండా ఉండే ఈ గ్రంథం నా కోటాను కోట్ల జాతికి అన్యాయం చేసే గ్రంథం ఇది, కాబట్టి ఉండడానికి వీలు లేదని ఆయన పాపం ఆవేదనతో చదివి దాన్ని కాల్చేసడం జరిగింది. దాని పునాదిగా ఉన్నటువంటి నీవు అంబేద్కర్కి వ్యతిరేకంగా ఉండే పార్టీలలో ఏ రకంగా నీవు చెప్తావన్నా మందకృష్ణ, అది మందకృష్ణ గారు అట్లా న్యాయమేనా నీకు? కాబట్టి నీవు మన జాతి నమ్ముకోవడం అనేది, కులాన్ని నమ్ముకోవడం అనేది అది సరైనటువంటి పద్ధతి కాదు. నీవు ఈ పద్ధతుల్లో పోవడం మంచిది కాదు. ఇంకొకటి ప్రవీణ్ కుమార్ సార్, చాలామంది అంటున్నారు ప్రవీణ్ కుమార్ సార్, ప్రవీణ్ కుమార్ సారు ఉద్యమకారుడు కాదు, ప్రవీణ్ కుమార్ సారు ఉద్యోగస్తుడు. ప్రవీణ్ కుమార్ సార్ ఏ ఉద్యమాలు మొన్న వరకు చేయలేదు, ఆయన ఒక ఉద్యోగం చేసుకొని బతికిండు, గవర్నమెంట్ శాలరీ తీసుకొని బతికిండు. అదే అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ల ద్వారానే ఆయన ఎస్పీ అయ్యాడు, ఉద్యోగం చేసిండు. కానీ ఇలా ఆయన ఉద్యమకారుడు అనేటు మా పిల్లలందరూ, యువకులందరూ, ఎస్టీలు, మాదిగలందరూ అయ్యమన్న మాదిగోడు ఆయన ఉంటే బాగుంటుంది అంటే ఎట్లా బాగుంటుందన్న? నీవు ఐపీఎస్కే అవమానం తెచ్చిన ప్రవీణ్ కుమార్, మీరేమన్నా అనుకోండి, కానీ ఒక ఐపీఎస్ అనేటి ఆయన జ్ఞానం. ఐఏఎస్ ఐపీఎస్ అంటే భారతదేశంలో ఆ చదువు ఎవరైతే చదువుతారో వీళ్ళు జ్ఞానవంతులు, తెలివివంతులు అని మనం అనుకుంటాం. కానీ నిజానికి ఆయనను మనం పరిశీలించినట్టయితే తెలివి కల